రాజమహేంద్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అంటే రాష్ట్రంలో వర్తక లోకంలోనే కాదు, అందరికీ సుపరిచితమైన పేరు. ఎన్నో చారిత్రక పోరాటాలకి రాజమహేంద్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ వేదికగా నిలిచింది. ఇటీవలే రాజమహేంద్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ కొత్త భవనాన్ని ఏర్పాటు చేసుకుంది. మనం వెనకాల చూడొచ్చు, నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఏర్పాటైన ఈ భవనాన్ని మళ్ళీ రినోవేట్ చేసి కొత్తగా ఆధునీకరించారు. ఈ పాత భవన స్థానంలో కొత్త భవనం వచ్చింది. అయితే గత చరిత్రని పరిశీలించుకుంటే ఇదంతా ఎందుకు చెప్తామంటే, ఈ నెల ముప్పై తేదీన కొత్త కార్యవర్గంగా ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల నేపథ్యంలో అసలు పూర్వాపరాలు ఏంటి, రాజమండ్రిలో ఛాంబర్ రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఛాంబర్కి కొత్తగా ఎవరు రాబోతున్నారు అనే అంశాలకు సంబంధించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈసారి చిత్రంగా ఒక మహాకూటమిగా ఏర్పడి రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎన్నికల్లో ఏకగ్రీవానికి ఒక ప్రయత్నం జరుగుతున్నట్లు సమాచారం అందుతుంది. ఇందులో తెలుగుదేశం పార్టీ, janasena, బీజేపీ ఇది కూటమిగా అందరికీ తెలుసు. మహాకూటమి అని ఎందుకు అనాల్సి వస్తుందంటే, వైఎస్ఆర్ congress పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు కూడా ఈ బెల్ట్లో చోటు దక్కించుకోవడానికి చర్చలు జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఆ చిత్రంగా గతంలో మనం చూసుకుంటే కనుక ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ ఎన్నికల్లో హోరాహోరీ పోరాటం వైసీపీ వర్గానికి అదేవిధంగా కూటమి వర్గానికి జరిగింది. అయితే ఏకపక్ష విజయమని చెప్పాలి, చల్లా శంకర్రావు ప్యానెల్ ఘన విజయం సాధించింది. ఆ తర్వాత కట్ చేస్తే మనకి జాంపేట కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఎన్నికలు జరుగుతాయనుకున్న సమయంలో అన్ని పార్టీలతో కూడిన మహాకూటమి ఆవిర్భవించింది. ఆ ఎన్నికల్లో Telugu Desam, Janasena, B J P, Y C P, C P I, సిపిఎంలు కూడా ఒక కూటమిగా ఏర్పడి అక్కడ కార్యవర్గాన్ని ఎంపిక చేసుకుని ఏకగ్రీవం చేసుకోవడం జరిగింది. అదే ఫార్ములాని ఇక్కడ రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్లో అమలు చేయాలని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రయత్నిస్తున్నట్లు ఇక్కడ ఛాంబర్ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. మరోపక్క దీనికి పూర్తి సహకారం అటు వైసీపీ వర్గాల నుంచి కూడా అందుతున్నట్లు తెలుస్తుంది. వీరిద్దరూ కూడా ఒక ప్యానల్ తయారు చేస్తున్నారు. దీనికి శాంతి పైప్స్ రాజా అంటే తవ్వా రాజా అంటారు, తవ్వా రాజాని ప్రెసిడెంట్గా పెట్టి ఇప్పుడున్న ప్రస్తుత కొనసాగుతున్న మద్దుల మురళీకృష్ణ ప్రధాన కార్యదర్శిగా, తర్వాత వైస్ ప్రెసిడెంట్గా బీజేపీకి చెందిన క్షత్రియ బాలసుబ్రహ్మణ్య సింగ్, అదేవిధంగా వైసీపీకి చెందిన ఒంటెద్దు సూరిబాబు, ఇప్పుడున్న ట్రస్ట్ బోర్డు కనకాల రాజా అన్న వ్యక్తి ఇప్పుడు జాయింట్ సెక్రటరీగా, ఇట్లా ఒక బెల్ట్ రూపొందుతున్నట్లు సమాచారం. ఈ బెల్ట్లో అన్ని పక్షాలకు సంబంధించిన వర్తక ప్రముఖులతో ఒక బెల్ట్ తయారు చేసి దీన్ని ఏకపక్షం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లు. దీనికి చాలా వరకు అటు వైసీపీకి చెందిన జక్కంపూడి రాజా వర్గం, మరో పక్క ఆదిరెడ్డి శ్రీనివాస్ వర్గం కూడా సమాలోచనలు గత కొద్ది రోజులుగా జరుగుతున్నట్లు సమాచారం. ప్రస్తుతం అధ్యక్షుడిగా లక్ష్మీనారాయణ జవర్ ఉన్నారు. మద్దుల మురళీకృష్ణ ప్రధాన కార్యదర్శిగా ఈ కార్యవర్గం కొనసాగుతుంది. వీరంతా కూడా ఎంతో శ్రమించి ఈ బిల్డింగ్ని అత్యాధునిక రీతిలో నిర్మించడం జరిగింది. ఈ బిల్డింగ్కి సంబంధించి చాలా సంవత్సరాల నుంచి వాళ్ళంతా కృషి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో బిల్డింగ్ ప్రారంభోత్సవానికి సంబంధించి వివాదం నెలకొంది. ఇప్పుడు ట్రస్ట్ బోర్డు కనకాల రాజా ఆ రోజు ప్రారంభోత్సవంలో ఆ రోజున మహిళా ఎంపీ అని కూడా చూడకుండా పురంధరేశ్వరి గారు ఆ స్టేజ్ మీద ఉండగా, మంత్రి దుర్గేషు, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఉండగా కూడా అనేక బూతులు దుర్భాషలాడి నానా రభస సృష్టించాడని ఛాంబర్ వర్గాల్లో ఆందోళన నెలకొంది. ఆ నేపథ్యంలోనే ఆయన్ను మళ్ళీ ఈ కార్యవర్గంలోకి తీసుకుంటున్నారు అనే ప్రచారం వర్తక ప్రముఖులు ఎవరు కూడా జీర్ణించుకోలేని పరిస్థితి ఉంది. మరోపక్క వైసీపీ కూడా కలుపుకుని ఈ కూటమి ఏంటి అనే చర్చ కూడా నడుస్తుంది. అయితే పాత సాంప్రదాయాలను అనుసరించి ఈ విధానంలో వెళ్తున్నట్లు గతంలో ఒక ప్రెస్ మీట్లో ఎమ్మెల్యే సిటీ ఎమ్మెల్యేగా ఉన్న ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పడం జరిగింది. ఛాంబర్ అంటే ఎన్నో పోరాటాలకు వేదిక. ఇక్కడ ఎన్నికలు హోరాహోరీగా జరిగినప్పటికీ ఆ తర్వాత ఏ కార్యవర్గం వచ్చినా కూడా వర్తక సమస్యల మీద వీరంతా కూడా కలిసి పోరాడుతున్న చరిత్రను మనం ఏసీబీ రెడ్డి కాలం నుంచి చూసుకుంటే కనుక చూడొచ్చు. అశోక్ కుమార్ జైన్, బొమ్మన రామచంద్రరావు, బొమ్మన రాజ్ కుమార్, ఆకుల వీర్రాజు, కొల్లేపల్లి శేషయ్య, పొలసానిపల్లి హనుమంతరావు, ఇలాంటి హేమహేమీలందరూ కూడా వీళ్ళందరూ కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్ వేదికగా అధ్యక్ష కార్యదర్శులు ఇలాంటి హోదాల్లో పనిచేసి ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరపున రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా సమస్య ఏర్పడితే కనుక వర్తక లోకానికి వాళ్ళు నాయకత్వం వహించి రాజమండ్రి వేదికగా పోరాటం ప్రారంభించి అనేక సందర్భాలు సక్సెస్ అయ్యారు. ముఖ్యమంత్రులు ఎవరైనప్పటికీ, ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ రాజమండ్రి పోరాటానికి దిగిందంటే వాళ్ళు తల వంచాల్సిందే అనే పరిస్థితిని రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ తీసుకురావడం ఒక ఘనత వహించిందని చెప్పాలి. అలాగా అనేక పోరాటాలు గతంలో టర్న్ ఓవర్ ట్యాక్స్ కావచ్చు, ఎంట్రీ ట్యాక్స్, ఇలా అనేక ట్యాక్సులకు సంబంధించి వీళ్ళు పోరాటాలు చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో జిఎస్టీ రావడం వల్ల ఇలాంటి పోరాటాలకు అవకాశం లేనప్పటికీ వర్తక సమస్యలు అనేకం ఉన్నాయి. వీటి మీద పోరాడాలంటే కనుక అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు లేకపోతే ప్రధానంగా ఎటు కాకుండా వర్తక లోకానికి దూరంగా ఉంటూ, వర్తక లోకానికి దూరంగా అంటే ఏదో ఒక పార్టీకి అనుబంధంగా ఉండే ఉంటారు వర్తకులు. కాకపోతే వాళ్ళు పూర్తిగా ఒక పార్టీకి బయాస్లో ఉంటే కనుక వర్తక సమస్యలు పక్కదారి పట్టే అవకాశం ఉందనే ఆందోళన కూడా ఛాంబర్ వర్గాల్లో ఉన్నప్పటికీ ఏకగ్రీవం అనేది అన్ని వర్గాలకి మంచిదే. కాకపోతే అన్ని వర్గాల్ని సంప్రదించి చేస్తున్నారా అన్నది వేచి చూడాలి. రేపు పదిహేనో తేదీ నుంచి ఛాంబర్ ఆఫ్ కామర్స్ నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. అయితే ఈ నామినేషన్లకి ఒక ఇప్పుడు ఏదైతే బెల్ట్ కడుతున్నారో ఆ బెల్ట్లోని కొంతమంది వర్గం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తో ఫోన్లు చేపించి చాలా మంది నామినేషన్లని వేయకుండా విత్డ్రా చేయించే కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతున్నారన్న ఆందోళన కూడా రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ వర్గాల్లో వినవస్తుంది. అంటే ప్రజాస్వామ్యయుతంగా జరగాల్సిన ఎన్నికని ఆయన జరపనివ్వటం లేదు, ఏకపక్షంగా చేసేందుకు ఒత్తిడి చేస్తున్నారు. దీనివల్ల పోటీ చేసి రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతిష్టని మరింత పెంచుదాం అనుకునే అవకాశం కోసం ఎదురు చూస్తున్న కొంతమందికి అవకాశం లేకుండా పోతుందనే ఆందోళన కొంతమంది ఉంది. మరికొంతమంది తెలుగుదేశం పార్టీ వర్గాల్లోనే గతంలో ఎన్నికల్లో గట్టిగా కూటమి విజయానికి పనిచేసినప్పటికీ అవకాశం మాకు ఈ బోర్డులో దక్కటం లేదనే ఆశ, నిరాశ నిరాశ నిస్పృహలు కూడా కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అంటే ఎన్నికలు జరిపి ప్రశాంతంగా నిర్వహించడం లేదా అన్ని వర్గాలతో సంప్రదించి ఒక బెల్ట్ను రూపొందించడం ఒక మార్గం, లేదంటే స్వేచ్ఛగా ఎవరికి వాళ్ళు స్వతంత్రంగా నామినేషన్లు వేసి బెల్ట్ కట్ బెల్ట్లు కట్టకుండా వర్తకులు ఎవరినైతే కోరుకున్నారో వారిని ఒక బెల్ట్గా తీర్చిదిద్దడం ఒక మార్గం ఉంది. అయితే ఇవన్నీ ఏం జరుగుతాయి, ఎలా ఉంటాయి అనేది చూడాలి. మరో పక్క వేదిక మీద ఆ మంత్రి, ఎంపీ, ఎమ్మెల్యే వీళ్ళంతా ఉండ కూడా ఉన్నా కూడా ఈ ఒక అవమానకర రీతిలో భాషను ఉపయోగించి మాట్లాడడం సరైన పద్ధతి కాదు. ఇతనికి తక్షణం సభ్యత్వం రద్దు చేయాలనే డిమాండ్ మీద కూడా చర్చ జరుగుతుంది. దీని మీద ఏం చర్య తీసుకుంటారు, ఆయన మళ్ళీ పోటీ చేయడానికి కూడా సిద్ధమవుతున్న పరిస్థితులు ఎలా ఉండబోతుంది అన్నది రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. మరోపక్క గతంలో పనిచేసిన సీనియర్లు ఎవరైతే బొమ్మ బొమ్మన ఫ్యామిలీ నుంచి ఉన్నారో, అదేవిధంగా కొల్లేపల్లి శేషయ్య ఉన్నారు, కొలసానపల్లి హనుమంతరావు ఉన్నారు, అశోక్ కుమార్ జైన్ ఉన్నారు, రౌతు సూర్యప్రకాశ్రావు గారు కూడా ఉన్నారు. ఇలాంటి పెద్దలందరితో కలిసి ఒక ఫార్ములా రూపొందించి అందరికీ ఆమోదయోగ్యమైన వ్యక్తుల్ని ఎంపిక చేసుకుని బెల్ట్ రూపొందించడం లేకపోతే వాళ్ళని ఏకగ్రీవం చేసుకోవడం ఒక ఉత్తమమైన మార్గం కింద చాలా మంది భావిస్తున్నారు. దీంట్లో ఆకుల వీర్రాజు కూడా చాలా ప్రముఖమైన పాత్ర గతంలో వహించేవారు. ఏసీవీ రెడ్డికి ఆ రోజుల్లో జక్కంపూడి రామ్మోహన్ రావు గారికి ఉన్న ఒకే పార్టీలో ఉన్నప్పటికీ ఉన్న విభేదాలు నేపథ్యంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ విషయంలో మాత్రం ఇద్దరు గట్టిగా తలపడేవారు. అదేవిధంగా రాజమండ్రిలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఛాంబర్ ఎన్నికలకు ఎప్పుడు దూరంగా ఉంటూ వచ్చేవారు. అలాగే బుచ్చయ్య చౌదరి ఏ విధంగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎన్నికలు లేకపోతే ఇక్కడ రాజకీయాలకు దూరంగా ఉన్నారో, ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా ఆయన కూడా ఛాంబర్ రాజకీయాలకు దూరంగానే ఉండేవారు. అయితే ఏసీవీ రెడ్డి వర్సెస్ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు అన్న తరహాలోనే, ఇద్దరు తరహాలోనే ఇక్కడ ఎన్నికలు మంచి రసవత్తరంగా జరిగేవి. అయితే ఎవరి బెల్ట్ వచ్చినప్పటికీ, ఎవరు గెలిచినప్పటికీ, ఏకగ్రీవాలైనప్పటికీ ఎన్నికలు ముగిసిన తర్వాత అందరూ కూడా కలిసికట్టుగా వర్తక సమస్యల మీద అటు ఎన్టీ రామారావు దగ్గర నుంచి చెన్నారెడ్డి కావచ్చు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి కావచ్చు, ఎవరినైనా ఎదిరించి పోరాడారు. గతంలో చంద్రబాబు నాయుడు ఆ తొంభై ఐదులో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు కూడా వర్తక సమస్యలు ఉంటే కూడా రాజమండ్రి ఛాంబర్ గళమెత్తి వర్తక లోకాన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏకం చేసి పోరాటం చేసి ఆ సమస్యను పరిష్కరించుకున్న సందర్భాలు కనిపించాయి. ఈసారి కూడా ప్రశాంతమైన రీతిలో ఎన్నికలైనా జరగాలి, లేకపోతే అన్ని వర్గాలకి సంబంధించిన వారితో ఒక సముచితమైన కార్యవర్గం ఏర్పడితే కనుక రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ పేరు ప్రఖ్యాతులు మరింత ఇనుమడించే అవకాశం ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ మంచి పేరు తీసుకొచ్చే అవకాశం ఉంది. చూడాలి ఏం జరగబోతుంది, రేపు పదిహేను తర్వాత నుంచి ఏం జరగబోతుందని చూడాలి. ఇంకో పక్క గతంలో చూసుకుంటే కనుక రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఎవరైతే కీలకమైన పదవులు, అధ్యక్షులు కావచ్చు, కార్యదర్శులు కావచ్చు, ఏదైనా ఎలాంటి కీలకమైన పదవులు చేపట్టిన వాళ్ళు రాజకీయంగా కూడా చాలా ఉన్నతమైన స్థాయికి వెళ్ళిన సందర్భం కూడా చూడొచ్చు. దానికి ఉదాహరణే మనకి తీసుకుంటే కనుక ఏసీవీ రెడ్డి, తర్వాత రౌతు సూర్యప్రకాశ్రావు, ఆ తర్వాత గెలవలేకపోయినప్పటికీ బొమ్మన రాజకుమారు, ఇట్లా కొల్లేపల్లి శేషయ్య గారు కూడా ఆయన కార్పొరేషన్లో ఆయన ప్రతిపక్ష పాత్ర వహించారు. పొలసాలపల్లి హనుమంతరావు కార్పొరేటర్ అయ్యారు. ఇట్లా అనేక రాజకీయ ప్రాతినిధ్యం కూడా బయట రాజకీయాల్లో ఉన్న దాంట్లో కూడా వీళ్ళు కీలకమైన భూమిక వర్తక లోకం వహించిన సందర్భం కనిపిస్తుంది. ఇలా అనేక పదవులు అలంకరించి రాజమండ్రికి ఒక చరిత్రను తీసుకొచ్చిన వీరందరినీ ఆదర్శంగా తీసుకుని కొత్త కార్యవర్గం ఆ దిశగా అడుగులు వేయాలని, ఆ విధంగా ఉండేలా రాజమండ్రి నగర వర్తక ప్రముఖులంతా కూడా కృషి చేయడానికి నడుం బిగించాలి. ముఖ్యంగా సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఈ విషయంలో ఆచితూచి వ్యవహరించడం, మహాకూటమిగా ఏర్పడితే కనుక మొత్తం అన్ని పార్టీలను కలుపుకుని అందరి పెద్దలతో కలిసి ఆయన సమాలోచనలు చేసి బెల్ట్ రూపొందించడం ఒక మార్గం ఉంది, లేదా వాళ్ళ కూటమి తరపున బెల్ట్ నిలబెట్టడం ఒక మార్గం ఉంది. లేని పక్షంలో చాంబర్లో లొక్కలొక్కలు ఇది మొన్న జరిగినాయి, మొన్న ప్రారంభోత్సవం నాడే నానా పెంటా జరిగిన పరిస్థితిని గమనిస్తే కనుక ఇది జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. లేకపోతే చాలా సున్నితమైన అంశం కాబట్టి ఎమ్మెల్యే కొత్తగా ఎన్నికయ్యారు, ఆయనకి రాజకీయాలులో ఆ కుటుంబం ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ జాగ్రత్తగా అడుగులు వేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఆయన ఇంకొక సమస్యని లేకపోతే ఇంకో ప్రశ్నని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికల్లో ఇలాంటి పరిస్థితిని ఎందుకు ఆయన తీసుకురాలేపారు? జాంపేట కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ విషయంలో కానీ, ఛాంబర్ ఆఫ్ కామర్స్ జరగబోయే ఎన్నికల విషయంలో ఆయన చూపిస్తున్న చొరవని ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ విషయంలో కూడా తీసుకుని ఉంటే కనుక అంత ఖర్చు కానీ, అంత యుద్ధ వాతావరణం, రెండు వర్గాలు చాలా తీవ్రంగా చేయడం, బ్యాంకు మీద ఎఫెక్ట్ పడడం ఇలాంటివి ఉండేవి తప్పేవి. అయితే అక్కడ ఆ విధంగా వ్యవహరించి ఇక్కడ పాత సాంప్రదాయాలను గౌరవిస్తానని చెప్పి మన ఎమ్మెల్యే, సిటీ ఎమ్మెల్యే ఈ విధంగా ముందుకు వెళ్ళడం చూస్తుంటే అసలు రాజమండ్రి రాజకీయాలు కొత్త తరహాలో వెళ్తున్నాయి, పాత సాంప్రదాయాలకు కొత్త సాంప్రదాయాలకు తెరతీస్తున్నాయి అనిపిస్తుంది. చూడాలి మరి ఏం జరగబోతుంది అన్నది. రేపు పదిహేనో తేదీ నుంచి జరగబోయే నామినేషన్లకు సంబంధించి మనకి స్పష్టంగా బయటపడే అవకాశం ఉంది. ముఖ్యంగా రాజమండ్రి నగరంలో ఇప్పటి వరకు బయటికి రాని అనేక మంది పెద్ద పెద్ద వర్తకులు, పెద్ద ప్రము వర్తక ప్రముఖులు ఇవంతా కూడా రేపు దీంట్లో నామినేషన్ వేయడానికి సిద్ధం అవుతున్నారనే సమాచారం కూడా ఉంది. అయితే దీన్ని ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఆయన మాట్లాడి ఓ సర్దుబాటు చేస్తారా, లేకపోతే వాళ్ళు నిలబడి వర్తకుల మనసులు గెలుచుకుంటారా అన్నది కూడా చూడాలి. అయితే బెల్ట్లు ఏర్పడతాయా, లేకపోతే ఇండివిజువల్గా పోటీ చేస్తారా, ఏకగ్రీవంగా ఫైనల్గా అందరి పెద్దల సమక్షంలో జరుగుతుందా అన్నది వేచి చూడాలి. ఇది East news కోసం రామ్నారాయణ.